Hi viewers, welcome to JSM Film Factory. Friends, నేను ఎం అశోక్ కుమార్. ఫ్రెండ్స్, ఈరోజు నిరుద్యోగులకు ఒక మంచి శుభవార్త అని చెప్పవచ్చు. ఎందుకంటే తెలంగాణ ప్రభుత్వం ఈరోజు అసెంబ్లీలో జాబ్ క్యాలెండర్ అనేది విడుదల చేయడం జరిగింది ఫ్రెండ్స్. ఈ జాబ్ క్యాలెండర్ విడుదల చేయడం వల్ల నిరుద్యోగులకు ఏ విధంగా ఉపయోగపడుతుందంటే, ఏ నోటిఫికేషన్ ఎప్పుడు వస్తుంది, ఆ వచ్చిన నోటిఫికేషన్కు ఎప్పుడు ఎగ్జామ్ ఉండబోతుందనే క్లారిటీ అనేది ఈరోజు రావడం జరిగింది ఫ్రెండ్స్. ఏ ఏ నోటిఫికేషన్ ఎప్పుడు వస్తుంది, ఎగ్జామ్ ఎప్పుడు ఉంటుంది అనే విషయాలు మీకు ఇప్పుడు చెప్తాను ఫ్రెండ్స్. ఒకసారి మనం ఏ ఏ నోటిఫికేషన్ ఎప్పుడు వస్తుందో చూసుకున్నట్లయితే, అక్టోబర్లో ట్రాన్స్కో డిస్కామ్ల ఇంజనీరింగ్ ఏఈ పోస్టులకు నోటిఫికేషన్ వచ్చే అవకాశం ఉంది ఫ్రెండ్స్. అదేవిధంగా నవంబర్లో టెట్ నోటిఫికేషన్ వస్తుంది ఫ్రెండ్స్. అక్టోబర్లో మరో గ్రూప్ 1 నోటిఫికేషన్ వచ్చే అవకాశం ఉంది ఫ్రెండ్స్. ఇది చాలా మంచి విషయం అనమాట. ఎందుకంటే గ్రూప్ 1 ఎగ్జామ్ మొన్ననే అయిపోయింది. చాలామంది మీరు కూడా నిరుద్యోగులు రాసి ఉండొచ్చు. కాబట్టి మళ్ళీ కొత్త నోటిఫికేషన్ కూడా నవంబర్లోనే గ్రూప్ 1 నోటిఫికేషన్ వచ్చి అది వెను వెంటనే అంటే 2025 ఫిబ్రవరిలోనే ఆ యొక్క గ్రూప్ 1 యొక్క ప్రిలిమ్స్ ఉండబోతుంది ఫ్రెండ్స్. ప్రిలిమ్స్ ఉన్న కొన్ని రోజులకే ఫ్రెండ్స్ మనం చూసుకున్నట్లయితే 2025 జూలైలోనే గ్రూప్ 1 మెయిన్స్ ఉండబోతుంది ఫ్రెండ్స్. కాబట్టి ఇది మంచిగా చదువుకునే వారికైతే ఇది ఒక మంచి అవకాశం అని చెప్పుకోవచ్చు ఫ్రెండ్స్. మరి ముందుకెళ్ళినట్లయితే మనము 2025 ఫిబ్రవరిలో డిఎస్సి, అదేవిధంగా same time forest beat officers notification కూడా వస్తుంది ఫ్రెండ్స్. అదేవిధంగా 2025 ఏప్రిల్ నెలలో ఎస్ఐ మరియు కానిస్టేబుల్ నోటిఫికేషన్ వస్తుంది ఫ్రెండ్స్. నిరుద్యోగ యువత ఎక్కువగా ఎదురు చూసేది కానిస్టేబుల్ ఎస్ఐ నోటిఫికేషన్ కోసం ఎదురు చూస్తారు ఫ్రెండ్స్. ఎందుకంటే మన తెలంగాణలో వచ్చే అతిపెద్ద నోటిఫికేషన్, ఎక్కువ జాబులు ఉండే నోటిఫికేషన్ అనమాట ఇది. కానిస్టేబుల్ ఎస్ఐ అంటే ఎక్కువ పోస్టులు ఉండే నోటిఫికేషన్ కాబట్టి నిరుద్యోగులకు ఒక మంచి అవకాశం అని చెప్పచ్చు. ఈ వచ్చిన నోటిఫికేషన్ ఏప్రిల్లో నోటిఫికేషన్ వస్తే ఫ్రెండ్స్ మనకు ఆగస్టులో రాత పరీక్ష ఉండబోతుందని కూడా మనకు క్లియర్ కట్గా ఈరోజు విడుదల చేసిన జాబ్ క్యాలెండర్లో అయితే మనకు చెప్పడం జరిగిందనమాట. అదేవిధంగా 2025 జూన్లో గురుకుల లెక్చరర్ నోటిఫికేషన్, 2025 మేలో గ్రూప్ 2 నోటిఫికేషన్ కూడా వస్తుంది ఫ్రెండ్స్. కాబట్టి నిరుద్యోగ యువతి యువకులు ఈ యొక్క మంచి అవకాశం, మనకు జాబ్ క్యాలెండరు ముందే వచ్చింది, ఏ నోటిఫికేషన్ ఎప్పుడు వస్తుందనే అవగాహన మనకు ముందే ఉంది కాబట్టి ఇప్పటి నుంచే మనము ప్రిపరేషన్ అనేది స్టార్ట్ చేస్తే మనం అనుకున్న లక్ష్యాలను మనము రీచ్ కావచ్చు ఫ్రెండ్స్. ఎందుకంటే నోటిఫికేషన్ వచ్చినప్పుడు చదువుకోవడం కంటే ముందు ప్రిపరేషన్ స్టార్ట్ చేస్తే ఈ యొక్క నోటిఫికేషన్లకు మనము జాబ్ కొట్టడానికి అవకాశం ఉంటుంది ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, ఈరోజు నేను చెప్పిన ఈ యొక్క ఇన్ఫర్మేషన్ మీకు నచ్చుతుందని అనుకుంటున్నా. అదేవిధంగా ఫ్రెండ్స్, మీకు ఇంకొక విషయం చెప్పాలనుకుంటున్నా ఫ్రెండ్స్. JSM film factory ఛానల్ని ఏ విధంగా అయితే ఆదరించారో, నాది కూడా ఒక ఛానల్ ఉంది ఫ్రెండ్స్. Ashok Village Traveler అనే యూట్యూబ్ ఛానల్ ఉంటుంది ఫ్రెండ్స్. డిస్క్రిప్షన్లో దాని యొక్క లింక్ అనేది ఇవ్వడం జరుగుతుంది. మీరు దాన్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయగలరని కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. Okay friends.